హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog లో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి, ఇప్పుడు ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చల్ల చల్లగా ఏదైనా తినాలనిపిస్తుంది కాబట్టి చల్లగా ఉండేలాగా, సింపుల్ గా, టేస్టీగా ఉండేలాగా fruit custard అయితే చేస్తున్నానండి. fruit custard అంటే మ్యాంగో fruit custard అనమాట. మామిడి పండుతో కస్టర్డ్ చేస్తాను. చాలా చాలా సింపుల్ గా తయారు చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుంది అనమాట. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. ఇప్పుడైతే తయారీ విధానం చూసేద్దాం. ఇక్కడ మనం మ్యాంగోకస్టర్డ్ తయారు చేసుకుంటున్నాం కదండి. మ్యాంగోకస్టర్డ్ తయారు చేసుకోవడానికి ముందుగా ఏంటంటే ఒక గిన్నెలోకి రెండు మూడు స్పూన్ల దాకా సగ్గు బియ్యాన్ని తీసుకోవాలి. తీసుకుని దానిలోకి కొంచెం వాటర్ వేసి ఒకసారి కలుపుకుని ఆ వాటర్ని అయితే తీసేయాలి. తీసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కొద్దిగా మంచినీళ్ళు పోసుకుని సగ్గు బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. సగ్గు బియ్యాన్ని అయితే మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నాననిద్దామండి. ఇలా నానడం వల్ల సగ్గు బియ్యం చాలా సాఫ్ట్గా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వేసుకుని వాటర్ని అయితే మరగనివ్వాలి. వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా సగ్గు బియ్యాన్ని, ఆ సగ్గు బియ్యాన్ని అయితే మరుగుతున్న వాటర్లోకి వేసేసుకోవాలి. మనం ముందుగా సగ్గు బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి చాలా త్వరగానే ఉడికిపోతాయండి. ఇప్పుడు సగ్గు బియ్యాన్ని అయితే వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటె పెట్టి కలుపుకోవాలి. వేసి అలా వదిలేసాము అంటే ముద్దల కింద కట్టేస్తుందండి సగ్గుబియ్యం. అందుకని వేసిన వెంటనే గరిటె పెట్టి కలుపుకుంటూ చక్కగా చిన్న మంట మీద సగ్గు బియ్యాన్ని అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడైతే ఇక్కడ సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని గిన్నెని స్టవ్ పై నుంచి దించి పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుని స్ట్రైనర్ తీసుకుని మనం ఉడికించుకున్న సగ్గుబియ్యంలో ఉన్న వాటర్ని అయితే స్ట్రైన్ చేసేసుకోవాలి. ఓన్లీ సగ్గుబియ్యం మాత్రమే తీసుకోవాలన్నమాట మనం మ్యాంగో కస్టర్డ్కి. ఇక్కడ నేను సగ్గుబియ్యాన్ని స్ట్రైన్ చేసి సగ్గుబియ్యంలో వాటర్ సపరేట్ చేశాను కదండి, ఆ వాటర్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆ సగ్గుబియ్యంలో తీసిన వాటర్ కూడా వేస్ట్ కాదు, చెప్తాను. ముందైతే ఇక్కడ మనం సగ్గుబియ్యాన్ని స్ట్రైన్ చేసుకున్నాం కదా, దానిలోకి చల్ల నీళ్లు పోసుకుని ఆ పైనున్న సగ్గుబియ్యానికి ఉన్న ఆ గంజి లాంటి స్టిక్కీనెస్ పోయేలాగా ఇలా చక్కగా కలుపుతూ చల్లని వాటర్తో స్ట్రైన్ చేసేసుకుని ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టేసుకుందాం. అలాగే నేను సగ్గుబియ్యాన్ని ఉడికించిన తర్వాత వాటర్ తీసేసాను కదండి. సగ్గుబియ్యం వాటర్లోకి రెండు స్పూన్ల పంచదార వేసుకుని చక్కగా కలుపుకుని తాగితే ఒంటికి చాలా బాగా చలవ చేస్తుందండి. అలాగే ఆ తర్వాత ఇక్కడ మ్యాంగోకస్టర్డ్ తయారు చేస్తున్నాం కాబట్టి బాగా పండిన ఒక పెద్ద సైజు మ్యాంగోనైతే తీసుకోవాలండి. తీసుకుని ఈ మ్యాంగో పైనున్న ఈ తొక్కనైతే చెక్కేసుకోవాలన్నమాట చక్కగా. అలా చెక్కేసుకుని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చక్కగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసుకునేది మ్యాంగో కస్టర్డ్ కదండి. కస్టర్డ్ తయారు చేసుకోవడానికి ఇప్పుడు ఒక గిన్నెలోకి కాచి చల్లార్చిన పాలను తీసుకుని ఒక స్పూన్ దాకా మ్యాంగో కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. వేసుకుని ఎక్కడా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం కస్టర్డ్ తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలోకి మనం కస్టర్డ్ ఎంత తయారు చేసుకుంటే అన్ని పాలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ పాలు తీసుకున్నానండి. ఆ పాలుని స్టవ్ పైన పెట్టి బాగా మరగనిచ్చాను. నేను ఈ పాలు ఏంటంటే ఆల్రెడీ మరిగించి చల్లార్చిన పాలే అనమాట. అందుకని స్టవ్ వెలిగించి ఒక పొంగొచ్చి మరిగిన తర్వాత నేను ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలనైతే ఈ మరుగుతున్న పాలల్లోకి వేసుకుని ఒక్క రెండు మూడు సెకండ్లు అలా చిన్న మంట మీద కలుపుతూ మరగనిస్తే మనకి కస్టర్డ్ అనేది తయారైపోతుంది. ఇప్పుడు కస్టర్డ్ మిల్క్ తయారైంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుని స్టవ్ పై నుంచి గిన్నె దించేసుకుని పక్కన పెట్టి చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకో మిస్టేక్ ఏంటంటే నేను స్టవ్ పైన పాలు మరిగినప్పుడే షుగర్ వేయాలండి. అక్కడ షుగర్ వేయడం నేను మర్చిపోయాను, అందుకని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ ఒక మూడు స్పూన్ల దాకా పంచదార తీసుకుని ఆ వేడి కస్టర్డ్ పాలల్లో వేసుకుని పంచదారని అయితే కరగనిచ్చాను. అలా కరిగించుకుని కస్టర్డ్ పాలని చల్లార పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి పాలు. ఇలా కస్టర్డ్ పాలని ఒక బౌల్లో తీసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా ఉడికించి స్ట్రైన్ చేసి పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసేసుకోవాలి. వేసుకుని ఈ సగ్గు బియ్యం అన్ని కూడా చక్కగా కస్టర్డ్లో బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం బాగా పండిన మామిడి పండు ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అలా కట్ చేసి పెట్టుకున్న ఆ మామిడి పండు ముక్కల్ని కూడా ఈ కస్టర్డ్ పాలల్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా మనం వేసిన మామిడి పండు ముక్కలన్నీ కూడా ఈ కస్టర్డ్ పాలల్లో బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇక్కడ మనం ఏంటంటే మ్యాంగోతో తయారు చేసుకుంటున్నాము, టేస్ట్ సూపర్ ఉంటుంది. అలాగే వేడి చేయకుండా సగ్గు బియ్యాన్ని వేసుకున్నాం కాబట్టి ఒంటికి చలవ చేస్తుంది, టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, చలవకి చలవ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే మ్యాంగో కస్టర్డ్ని నేను కలిపేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి ఒక రెండు మూడు గంటలు ఉంచి ఆ తర్వాత ఇప్పుడు బయటకు తీసుకొచ్చానండి. ఫ్రిడ్జ్లో నుంచి మ్యాంగో కస్టర్డ్ని చూసారు కదా, చక్కగా చల్ల చల్లగా కూల్ కూల్గా మ్యాంగో కస్టర్డ్ అయితే తినడానికి చక్కగా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ మ్యాంగో కస్టర్డ్ని ఒక్కసారి గరిటతో చక్కగా బాగా కలుపుకుని ఇంకా గిన్నెలోకి తీసుకోవడమేనండి. బౌల్స్లోకి సర్వ్ చేసుకుని మన ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి మనం కూడా టేస్ట్ చేయడమే. చాలా బాగుంటుంది. ఒక్కసారి స్పూన్ నోట్లో పెట్టుకుని కస్టర్డ్ తినడం స్టార్ట్ చేసాము అంటే ఇంకా ఆఫ్ చేయడం ఉండదనమాట, ఇంకా తింటూనే ఉంటాము, అంత సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఈ కస్టర్డ్ని నేను తిన్న తర్వాత టేస్ట్ చేశాక చెప్తున్నానండి.
చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీగా మ్యాంగో కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేనైతే టేస్ట్ చేస్తున్నాను, మా వారికి అయితే బౌల్లో వేసి ఇచ్చాను. అలాగే ఇక్కడ నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇంకా మనం తినడం కస్టర్డ్ స్టార్ట్ చేసామంటే ఇంకా ఆఫ్ చేయడం లేదు, ఇంకా తింటూనే ఉంటాము. బౌల్ ఈజీగా ఖాళీ అయిపోతుంది, అంత బాగుందండి. తప్పకుండా మ్యాంగో కస్టర్డ్ మీరు కూడా ట్రై చేయండి. ఇంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీ మ్యాంగో కస్టర్డ్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. నచ్చితే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.